ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము కష్టాలు అనేటువంటి వాటి నుంచి బయటపడి డబ్బు పరంగా బాగా కలిసి రావాలంటే, ఇది యథార్థంగా డబ్బు పరంగా కోసమే తెలియజేస్తున్నాను నాన్న. కలిసి రావాలి అంటే చాలా చాలా సింపుల్ పరిహారము. ఒక శుక్రవారం రోజున మీరు చేయండి. ఒక పసుపు రంగు వస్త్రము అనేది తీసుకొని, చిన్నది, చాలా చిన్నది పసుపు రంగు వస్త్రం తీసుకొని, పసుపు రంగు వస్త్రము మరి రెడీగా ఇంట్లో లేదమ్మా అంటే ఒక టైలర్ దగ్గర ఉండి రూపాయి రెండు రూపాయలు ఇచ్చి చిన్న వస్త్రం, వాళ్ళ కటింగ్లో చాలా పీసెస్ పడి ఉంటాయి కదా, ఉచితంగా మనం దేగుడు కాబట్టి రూపాయి రెండు రూపాయలు ఇచ్చైనా తీసుకురండి. ఆ పసుపు రంగు వస్త్రంలో పసుపును ఈ పొడి పసుపులో కొద్దిగా నీళ్ళ చుక్కలు కలిపి ఇట్లా ముద్దలా చేసి దాన్ని చిన్న చిన్న ఉండలు చొప్పున ఒక ఏడు చేయండి. ఏడు పసుపు ముద్దలు అందులో, అంటే ఆ పసుపు రంగు వస్త్రంలో వేయండి. పసుపు రంగు వస్త్రంలో ఆ ఏడు పసుపు ముద్దల్ని ఉంచి చిన్నది కాస్త బెల్లం ముక్క అనేది కూడా అందులో పెట్టండి. పెట్టి మీరు శుక్రవారం ఎవ్రీథింగ్ పూజా ప్రాసెస్ మొత్తం కూడా చేసేసుకోండి. శ్రీ సూక్తం చదువుతారో, మహాలక్ష్మి అష్టకము, లక్ష్మీ అష్టోత్తరము, లలితా సహస్రనామావళియో ఏదో సమ్ పూజా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యాక క్షీరాన్నం నైవేద్యం పెట్టి హారతిచ్చి ఆ తర్వాత ఆ మూటని టైట్గా కట్టేసి, చిన్నదే కదా మూట కట్టి డబ్బు నిల్వ చేసుకునే ప్రదేశంలో ఉంచండి. ఉంచి ఇరవై ఒక్క రోజులు అలాగే ఉంచండి దాన్ని. ఇరవై ఒక్క రోజుల తరువాత మీరు అది తీయండి. ఇరవై ఒక్క రోజుల తర్వాత తీసి మీరు దాన్ని ఇట్లా నీరు పారుతూ ఉంటాయి. ఎప్పుడూ నేను తెలియజేస్తుంటే ఎక్కువ ఈ పరిహారాలే తెలియజేస్తుంటా కాబట్టి మీ అందరికీ సుపరిచయమే. పారుతున్న నీటిలో దాన్ని వదిలేసేయండి. నది కాలువో అలా ఏదైనా పారుతున్న నదిలో వేయండి. మరి పారుతున్న నది మాకు సమీపంలో లేదమ్మా అంటే కొంచెం దూరం పెడితే వస్తుంది కాబట్టి వెళ్ళండి. అది కూడా లేదు అని అంటే ఇక ఏరు అనో చెరువు అనో ఏవో సమ్ ఉంటుంటే వాటిల్లో అయినా వేసేయండి. ఇలాగని ఒక్కసారి చేస్తే చాలు. యథార్థంగా ఒక్కసారి కనుక మీరు మనస్ఫూర్తిగా ఇది కానీ చేశారంటే అసలు కష్టాలు అనేటువంటివి దూరం అయిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. కేవలం డబ్బు పరంగా కోసమే ఈ చిన్న పరిహారం అనేది తెలియచేయటం జరిగింది. ఇంకా ఏమైనా సరే సందేహాలున్నాయి, అసలు ఈ సమస్యల నుంచి బయటపడటం మా వల్ల కావట్లే అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు నాన్న. ఇంకొకటి కూడా తెలియజేస్తున్నా, శ్రీచక్రం అన్న దైవిక వస్తువు కలెక్ట్ చేసుకొని మీ బీరువా లాకరులో ఒక మనసులో ఒక కోరిక అనుకొని పెట్టండి. వాస్తవంగా మన కార్యాలయానికి ఆఫీస్కి వచ్చి చాలామంది కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఎంతో అద్భుతమైనటువంటి దైవిక వస్తువు కొన్ని సంవత్సరాల నుంచి కూడా నేను ఇస్తూ ఉన్నాను. దాన్ని మళ్ళీ ఎలాంటి పూజ చేయాల్సిన అవసరం లేదు. మనసులో ఒక కోరిక అనేది అనుకొని బయ మీరు బీరువా లాకర్లో పెడితే చాలు, డెఫినెట్గా మీ మనసులో అనుకున్నటువంటి కోరిక నెరవేరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.